ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని నాకు ఇది విన్నాకే తెలిసింది. అసలు ఏంటో చెప్తాను. ఒక ఆమె, ఆమెను ఆడించే ఇద్దరు బ్రోకర్లు, అదే మన భాషలో చెప్పుకోవాలంటే ఇద్దరు పెళ్లిళ్ల పేరయ్యలు, కలిసి ఆడిన నాటకం ఇది.
ముగ్గురు
అసలు ఏం జరిగిందో చెప్తాను ఇప్పుడు. అతను పెళ్లి కోసం ఫొటోస్ ఇస్తూ ఉంటాం కదా మనం బ్రోకర్స్కి, అలా బ్రోకర్కి ఒక అతను ఫోటో ఇచ్చాడంట.
తనకి
ఏదైనా సంబంధం ఉంటే చెప్పమని చెప్పాడంట. వాళ్ళు కూడా ఓకే అన్నారు. కొన్ని రోజుల తర్వాత ఒక అమ్మాయి ఫోటో చూపించారు. ఇది కనుక మ్యాచ్ ఫిక్స్ అయితే కనుక టూ ల్యాక్స్ మాకు ఇవ్వాలి అని వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. వీళ్ళు కూడా ఓకే అని చెప్పారు. అలా అన్ని ఓకే అయిన తర్వాత ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఆ అబ్బాయికి కూడా రెండో సంబంధం, ఆ అమ్మాయి కూడా రెండో సంబంధం అమ్మాయే. అలా వాళ్ళ పెళ్లి రోజు రానే వచ్చేసింది. ఇంకా ఆ అబ్బాయి తరపు వాళ్ళందరూ వెళ్ళారు పెళ్లికి, అంటే ఆ ఊరు వాళ్ళందరూ వెళ్ళారు, వాళ్ళ చుట్టాలు అందరూ వెళ్ళారు. కానీ అమ్మాయి తరపు వాళ్ళు మాత్రం ఇద్దరు బ్రోకర్లు, ఆ అమ్మాయి వాళ్ళ ముగ్గురే వచ్చారు పెళ్లికి. ఏంటి ఎవరు రాలేదు, మీ ముగ్గురే వచ్చారు ఏంటి అని క్వశ్చన్ చేస్తే అబ్బాయి వాళ్ళు అమ్మాయి చెప్పిన సమాధానం, మా అమ్మకి జ్వరము, మా అక్కకి బాగోలేదు, మా అక్క మా అమ్మ దగ్గర వేరే మా రిలేటివ్స్ ఉన్నారు, సో రావడానికి ఎవరికీ కుదరలేదు, అందుకే నేను ఒక్కదాన్ని వచ్చాను చెప్పిందంట.
అని చెప్పిందంట.
అబ్బాయి వాళ్ళేమో మీరు ఫస్ట్ నుండి కూడా ఇలానే చెప్తూ ఉన్నారు, పెళ్లి సంబంధం ఫిక్స్ అయిన దగ్గర నుండి మనం మ్యాచ్ అనుకున్న దగ్గర నుండి కూడా నువ్వు అమ్మాయి ఒక్కతే కనిపిస్తుంది కానీ అమ్మాయి తరపు వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు, అమ్మా నాన్న కానీ అమ్మాయి రిలేటివ్స్ కానీ ఎవ్వరూ కనిపించట్లేదు, లాస్ట్కి పెళ్లికి కూడా ఒక్కతే వచ్చింది ఏంటి అని అడిగితే ఇలా రీజన్స్ చెప్తున్నారు అని అడిగారంట. కానీ బ్రోకర్లు కవర్ చేశారంట. ఇది ఏమీ లేదు, అమ్మాయి చెప్పినట్టు వాళ్ళ అమ్మా నాన్నకి బాగోలేదు అని చెప్పారంట, తర్వాత వస్తారులే అన్నారంట.